నమస్తే, welcome to Popcorn Media Entertainment. Pan India director Rajamouli direct చేస్తున్న మూవీ SSMB. Mahesh బాబుతో సినిమా చేస్తున్నా కానీ ఇంతవరకు ఆ మూవీకి సంబంధించిన ఒక్క అప్డేట్ కూడా ఇవ్వలేదు. బట్ ఈరోజు మహేష్ బాబు బర్త్డే స్పెషల్గా ఆ మూవీకి సంబంధించిన అప్డేట్ అయితే ఇచ్చేశారు. మరి దీనికి సంబంధించిన విషయాల గురించి తెలియచేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు senior journalist Hem Sundar sir. మరి సార్ని అడిగి SSMB మూవీకి సంబంధించిన అప్డేట్స్ గురించి అయితే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, రాజమౌళి గారు అండ్ మహేష్ బాబు కాంబినేషన్లో వస్తున్న సినిమా వచ్చేసి SSMB. ఇది కొన్ని మంత్స్ నుంచి షూటింగ్ జరుగుతూ ఉన్నా కానీ బట్ ఈ మూవీకి సంబంధించిన అప్డేట్ అయితే ఇప్పటి వరకు ఎక్కడే రివీల్ చేయలేదు రాజమౌళి గారు. బట్ ఈరోజు మహేష్ బాబు బర్త్డే స్పెషల్గా ఒక పోస్టర్ అయితే రిలీజ్ చేశారు. సో మరి SSMBకి సంబంధించిన అప్డేట్స్ అయితే మాకు చెప్పండి సార్.
అప్డేట్స్ అంటూ ఏమీ లేవని రాజమౌళి గారు చెప్పేశారు.
ఎందుకలా సార్?
ఎందుకంటే ఇటీవలే మేము స్టార్ట్ చేసిన సినిమా ఇది, దీనికి ఇప్పుడే ఇవ్వటం సరికాదని చెప్పి ఒక పోస్టర్ మాత్రం ఊరించారన్నమాట. ఆ పోస్టర్లో ఏముంది, మహేష్ బాబు మెడ దగ్గర నుంచి ఇట్లా ఇక్కడ వరకు చూపించారు.
ఇక్కడ వరకు ఒక
ఆ మెడలోనేమో రుద్రాక్షమాల ఉంది, అక్కడ ఒక త్రిశూలము, డమరుకము, నంది. అంటే ఆయన శివభక్తుడా అనేది తెలియదు మనకి. మొత్తానికి రుద్రాక్షమాల పెట్టుకుని ఆ త్రిశూలము, డమరుకము, నంది ఉన్నాయంటేనే ఒక గెటప్ విషయంలో కూడా మనం పర్టికులర్గా ఉండాలి. అలాగే మెడ మేంచి ఇక్కడ రక్తం కారుతున్నట్టుగా ఉంది. ఆ లుక్తోనే చాలా విషయాలు చెప్పాలనుకున్నాడు ఆయన. రాజమౌళి గారు ఏం చెప్పదలుచుకున్నాడు, ఈ లుక్తోనే ఆ పాత్ర గురించి చెప్పాలనుకున్న విషయాలన్నీ ఆ లుక్తో చెప్పాడని నాకు అదైతే అనిపించింది. ఇప్పుడు ఆ గ్లోబ్ ట్రాటర్ అని చెప్పి హ్యాష్ ట్యాగ్ కూడా వైరల్ చేశారు. గ్లోబ్ ట్రాటర్ ప్రపంచంలో విస్తృతంగా పర్యటించే పర్యాటకుడు.
ఓకే,
ప్రపంచ పర్యాటకులు ఈ మధ్యకాలం ప్రతి ఒక్కరు కూడా పర్యాటకులు, యూట్యూబర్లు కూడా సెలబ్రిటీలుగా మారిపోతున్నారు.
ప్రపంచ పర్యాటకులే.
ట్రావెలర్ రవి అని, నా ప్రపంచ యాత్రికుడు నా అన్వేష్, నా అన్వేష్ నా ప్రపంచ యాత్రికుడు ఉన్నాడు కదా అతను ఒకడు, ఇట్లా చాలామంది ఉన్నారు కదా.
అవును.
కాకపోతే ఆ లుక్ చూస్తుంటే, ఆ గెటప్ చూస్తుంటే ఇప్పుడు జరిగిన కథ కాదు, ఎప్పటిదో కథ, అంటే పీరియడిక్ డ్రామాలాగా అనిపిస్తుంది.
ఓకే.
కథాపరంగా ఒక మరో 20 ఏళ్ళు వెనక్కి వెళ్ళారా లేకపోతే 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళారా తెలియదు, కానీ అప్పుడు తీసుకున్న పాత్రలాగా అనిపిస్తుంది. అందుకని ఆ కోటు కానీ అవన్నీ చూస్తుంటే అలా అనిపిస్తుంది.
అంటే సార్ ఇది హాలీవుడ్ మూవీ అన్నారు కదా, సో ఆ మెడలో లాకెట్ మనం చూసుకున్నట్లయితే మీరు చెప్పినట్లుగానే త్రిశూలం, నంది ఇట్లా అంటే పరమేశ్వరుడికి సంబంధించిన అలా కనిపిస్తుంది కదా సార్. మరి హాలీవుడ్ రేంజ్లో ఉన్న మూవీ డివోషనల్కి ఎట్లా టచ్ అవుతుంది?
డివోషనల్ టచ్ ఉంటుంది. హాలీవుడ్లో డివోషనల్ టచ్ లేకపోవడం ఏంటి, ఉండకూడదని ఎక్కడుంది రూలు?
అలా అని కాదు, బట్ ఇదేంటంటే హాలీవుడ్ రేంజ్లో ఉంటుంది అని చెప్పేసి ముందే అనౌన్స్మెంట్ చేసేసారు కదా సార్.
చేశారు.
సో బట్ ఎలా ఉంటుంది?
అంటే ఫారెస్ట్ బ్యాక్డ్రాప్, సౌత్ ఆఫ్రికా బ్యాక్డ్రాప్లో ఫారెస్ట్, అమెజాన్ ఫారెస్ట్లు నేపథ్యంలో ఉండే పాత్ర అని చెప్తున్నారు వాళ్ళు. కాబట్టి వాళ్ళు మరి అది నిధి అన్వేషణ అనుకోవాలా లేకపోతే ఏమనుకోవాలి, అతను ఎందుకు యాత్రికుడిగా మారాడు అనేది కీలకమైన పాయింట్. ఆ పర్యటనలో అతనికి ఎదురైన అనుభవాలు లేకపోతే ఆ ఒక లక్ష్యంతో అతను పర్యటించడం అనుకోవాలి. దానికి సంబంధించి కూడా ఆయన ఏమన్నా రాజమౌళి గారు, ఆ లుక్ మాత్రం నేను ఇప్పుడే చూపించదలుచుకోలేదు, నవంబర్ వరకు వెయిట్ చేయండి
ఓకే.
ఇది దాన్ని చూసి ఈయన కూడా నేను కూడా ఆసక్తి ఎదురు చూస్తున్నా అని చెప్పి మహేష్ బాబు కూడా పెట్టాడు.
నవంబర్లో స్పెషల్ ఏమైనా ఉందా సార్?
నవంబర్లో స్పెషల్ ఏం లేదు, కానీ మొత్తానికి ఆయన ఇచ్చారు కాబట్టి, అప్డేట్ ఇచ్చారు కాబట్టి ఆ ఫ్యాన్స్ ఎట్లయితే ఎదురు చూస్తున్నారో నేను కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నానని మహేష్ బాబు పెట్టి చేశాడు.
అవును
తన లుక్ తనకు తెలుసు
అవును. బట్ ఏంటంటే ఫ్యాన్స్తో పాటు చూడాలి స్క్రీన్ మీద అని చెప్పేసి అని తను కూడా వెయిట్ చేస్తున్నారు.
అది. అందువల్ల మొత్తానికి ఒక పోస్టర్తోనే ఆయన చెప్పాలనుకున్న విషయాలు చాలా విషయాలు చెప్పాడని నాకైతే అనిపించింది.
ఓకే.
రాజమౌళి గారు చెప్పాలి, ఆ పాత్ర గురించి చెప్పాలనుకున్న విషయాలన్నీ కూడా ఆ పోస్టర్తోనే చెప్పారు. లుక్ ఎలా ఉన్నా మనకు అనవసరం, కానీ చెప్పదలసిన విషయం అయితే ఆ పాత్ర ఆ స్థాయి ఏమిటి అనేది ఆయన ఆ లుక్తోనే చెప్పారని చెప్పొచ్చు.
సార్ ఇక్కడ ఒక చిన్న డౌట్ ఏంటంటే సార్, రాజమౌళి గారు వేరే హీరోతో అంటే తను ఏ హీరోతో అయితే డైరెక్ట్ చేస్తున్నారో మూవీ, బట్ బర్త్డే స్పెషల్ ఉన్నా కానీ ఏదైనా ఉన్నా కానీ దానికి సంబంధించిన ఎంతో కొంత చిన్న సీన్ అయినా కానీ రివీల్ చేస్తారు. పోస్టర్స్ రిలీజ్ చేయడం కానీ లేదంటే టీజర్ లాంటివి ఇట్లా చిన్న గ్లిప్స్ అయినా కానీ రిలీజ్ చేసే ఛాన్సెస్ ఉంటాయి కదా సార్. బట్ ఈ సినిమాకి వచ్చేసి ఒక్క లుక్తోనే చెప్పేశారు అంటే దానికి రీజన్ ఏమనుకోవాలి సార్?
అంటే ఇది చిన్న సినిమా కాదు, చాలా పెద్ద సినిమా.
అదే
మొన్ననే స్టార్ట్ అయింది. ఎప్పటి నుంచో అనుకుంటున్నారు కానీ స్టార్ట్ అవడం మొన్న మధ్యన ఇటీవలే స్టార్ట్ అయింది.
అవును
కాబట్టి ఇంకా అన్నప్రాసన రోజున ఆవకాయ పెట్టడం సరికాదు.
అవును.
ఎందుకంటే ప్రతి సినిమాకి ఆయన ముందే ప్రెస్ మీట్ పెట్టి అసలు కథాపరంగా రిలీజ్ ఎప్పుడు అన్నీ అప్డేట్స్ ఇస్తూ ఉంటారు. అలాంటిది ఈసారి ఆయన దానికి భిన్నంగా రాజమౌళి గారు వ్యవహరిస్తూ వస్తున్నారు. అందువల్లే ఆ తరహాలోనే ఈ అప్డేట్ అయితే ఇచ్చారు. కాబట్టి ఇంతవరకు అసలు చెప్పడమే గొప్ప విషయం అని చెప్పాలి.
మరి బర్త్డేకి అట్లీస్ట్ చిన్న క్లిప్స్ అయినా కానీ రిలీజ్ చేయకుండా ఉంటే బాగోదు అని చెప్పేసి ఒక పోస్టర్ రిలీజ్ చేశారు.
అట్లా అది
ఓకే సార్, మరి ఈ సినిమాకి వచ్చేసి అంటే రాజమౌళి గారి మూవీస్ మనం చూసుకున్నట్లయితే బాహుబలి, సో దానికి సీక్వెల్ ఉంది కాబట్టి మరి ఈ మూవీకి కూడా ఏమైనా సీక్వెల్ ఉండే ఛాన్సెస్ ఉండొచ్చు అంటారా?
నేను అనుకోవటం ఉండే అవకాశం ఉంటుంది అనుకుంటున్నా. ఎందుకంటే చెప్పదలసిన విషయం, ప్రపంచ యాత్రికుడు అతను ఒక టార్గెట్తో బయలుదేరాడు, ఒక ఎండ్ అవుతుంది, ఒక లక్ష్యం ఉంటుంది, అక్కడ ఎండ్ అవుతుంది.
ఓకే.
ఈ పాత్ర ఎండ్ అయినా కానీ ఈ పాత్ర పవర్ఫుల్గా మలిస్తే ఆ పాత్రను అసంపూర్ణంగా ముగించడం కూడా కరెక్ట్ కాదు అనుకుని కంటిన్యూ చేసే అవకాశం కూడా ఉంటుంది.
ఓకే. సో ఆ జర్నీలో తను ఏం ఫేస్ చేశారు, లైక్ ఇంకేమన్నా స్టోరీ డిఫరెంట్గా ఉండొచ్చు.
ఉండొచ్చు. ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఇట్లాంటి మహేష్ బాబు కూడా గంగగోవు పాలు గరిటెడైనా చాలు అంటారు కదా. మంచి పాత్రలో ఇట్లాంటి పాత్ర దొరికినప్పుడు ఎక్కువ చేసే బదులు ఇలాంటి సినిమాలు రెండు పార్ట్లు కానీ మూడు పార్ట్లుగా చేసినా ఆయన కూడా అదొక సంతృప్తికరంగా ఉంటుంది కదా. ఎక్కువ సినిమాలు చేసే బదులు అనుకునే మహేష్ బాబు కూడా కమిట్ అవ్వచ్చు, చెప్పలేము కూడా.
ఓకే. ఓకే.
ఇది ఈ సినిమా ఒక ఫస్ట్ పార్ట్తో ఉంటుందని నేను అనుకోవట్లా. అసలు లుక్ చూస్తుంటే ఆయన ఆ పాత్రను అనుకుని డిజైన్ చేసిన విధానం చూస్తుంటే ఇది కంటిన్యూ చేసే పాత్ర, కంటిన్యూ అయ్యే పాత్రలా కనిపిస్తుంది ఫ్యూచర్లో.
అవును, ఎందుకంటే రాజమౌళి గారు ఆల్రెడీ మనకు అప్డేట్ ఏమి ఇవ్వలేదు కాబట్టి నవంబర్లో అనౌన్స్మెంట్ చేస్తారు కాబట్టి సో అప్పుడే ఏమైనా అప్డేట్ ఇచ్చే ఛాన్సెస్ ఉండొచ్చు.
నవంబర్లో లుక్ వరకు ఇచ్చే అవకాశం ఉంది.
ఓకే.
అప్డేట్స్ అన్నీ నేను అనుకోవడం ఇవ్వకపోవచ్చు. లుక్ వరకు పూర్తి స్థాయి లుక్ ఇవ్వలేదు కాబట్టి ఫేస్ ఎలా ఉంటుంది, జుట్టు ఎలా ఉంటుంది, తలకట్టు ఎలా ఉంటుంది, ఆయన లుక్ మొహంగా ఫేస్ తెలిసింది మనకి.
అవును, ఆల్మోస్ట్ మహేష్ బాబు గారు బయట ఫంక్షన్స్కి వచ్చినప్పుడే గుర్తుపట్టేస్తారు.
అది face is the index of the mind అంటారు కాబట్టి ఆ ఫేస్ చూస్తే ఇంకా ఆ పాత్ర తాలూకు ప్రభావం అంతా మనకు కనిపిస్తుంది.
ఓకే సార్, ఈ మూవీకి మ్యూజిక్ డైరెక్టర్?
మ్యూజిక్ డైరెక్టర్ పరంగా మరి ఎవరు చెప్పేది ఉంది, ఇక ఆస్కార్ లెవెల్ అన్నమాట.
<laughs>
మరి రాజమౌళి గారి వాణిని కీరవాణి గారు వినిపిస్తారు అంతే.
అంతే. సార్, ఈ మూవీ ఏ బ్యానర్ మీద రిలీజ్ అవుతుంది సార్?
ఇది దుర్గాస్ వాళ్ళు కేఎల్ నారాయణ గారని గతంలో సంతోషం కానీ క్షణ క్షణం కానీ ఇలాంటి పెద్ద పెద్ద అద్భుతమైన సినిమాలు బ్యానరు కేఎల్ నారాయణ గారు, ఎస్ గోపాల్ రెడ్డి గారు వాళ్ళ ఫ్రెండ్స్. మరి ఎస్ గోపాల్ రెడ్డి గారి సంగతి మనకు తెలుసు. ఆయన మరి సీనియర్ సినిమాటోగ్రాఫరు, డైరెక్టర్, నా ఆటోగ్రాఫ్ సీట్ మెమరీ సినిమా రవితేజతో డైరెక్టరు. మరి వాళ్ళు ఒక అభిరుచి ఉన్న సంస్థగా చెప్పాలి అది. కేఎల్ నారాయణ గారికి ఒక ప్యాషన్ అది. మరి ఇది చిన్న చితక బడ్జెట్ కాదు, 1000 కోట్ల బడ్జెట్. ఎప్పుడో కమిట్మెంట్ అయిన ప్రాజెక్టు ఇప్పుడు అది మొదలుపెట్టారు.
1000 కోట్ల బడ్జెట్. ఓకే సార్, SSMB మూవీకి సంబంధించిన అప్డేట్స్ గురించి అయితే మాకు తెలియజేశారు. సో ఇంకొన్ని అప్డేట్స్ అనేవి మనం నవంబర్లో అయితే మాట్లాడుకుందాం. సో ప్రజెంట్ అయితే మూవీకి సంబంధించిన అప్డేట్స్ గురించి అయితే మాకు చెప్పారు. నమస్కారం.
నమస్తే అమ్మా.